చెప్పాను కదా మా వాళ్ళు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారని. నిజం చెప్పాలంటే మా నాన్న ఒక్కడే కన్ఫ్యూజన్ లో ఉన్నాడు. మా అమ్మ, మా అమ్మమ్మ, మా పిన్ని ఫిక్స్ అయిపోయారు ఈ అబ్బాయికే ఇచ్చి చేద్దామని.
వాళ్ళకి
అంత నమ్మకం రావడానికి కారణం ఏంటంటే మా విమలక్క, మా సుబ్బారావు మామయ్య.
ఇంతకీ
విమలక్క ఎవరంటే మా అమ్మ వాళ్ళ మేనత్త కూతురు.
విమలక్క
వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏం చెప్పారంటే, వాళ్ళని మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం అక్క, మన అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించడం వల్ల ఏ రకంగా కూడా మన అమ్మాయి ఇబ్బంది పడదు అని చెప్పారు.
అమ్మ
అమ్మ, అమ్మమ్మ, పిన్ని వీళ్ళ బలవంతం మీదే వెళ్ళి ముహూర్తాలు పెట్టుకొచ్చారు.
ముహూర్తాలు
ముహూర్తాలు పెట్టుకొచ్చిన తర్వాత మా పెళ్లికి ఒక 10 days 12 days gap ఉంది అంతే.
ఇంకా
పెళ్ళంటే షాపింగ్ ఉంటది కదా, ఫస్ట్ బట్టల షాపింగ్ కి అటు అబ్బాయి తరపు వాళ్ళు వచ్చారు. మా వైపు నుంచి ఏమో అమ్మ, నాన్న, పిన్ని, విమలక్క వీళ్ళందరూ కూడా వెళ్ళారు బట్టలకి.
పెళ్లి
బట్టలు తీసుకొని ఇంటికి వచ్చే రోజు మా నాన్నకు ఒక క్వశ్చన్ ఎదురైంది, ఎందుకు ఇంత తొందర పడుతున్నారు, అన్ని చూసుకున్నారా?
ఇంకో
వారం రోజుల్లో కూతురు పెళ్లి అని సంబరపడుతున్న తండ్రి దగ్గరికి ఒకరు వచ్చి ఇలాంటి క్వశ్చన్ అడిగితే ఆ తండ్రి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి.
Continuation.
Next video.